నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం ముందు పడుతున్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే గోపి.
సో మనం చూసుకోవచ్చు, ఏబి వెంకటేశ్వరరావు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో ఆయన చాలా ఇబ్బందులు పెట్టారు, చాలా దుశ్చర్యలు పాల్పడ్డారు. ఆయన ఉద్యోగం పోయేట్టు కూడా చేశారు, సస్పెండ్ చేశారు చాలా రోజులు. తర్వాత అధికారం పోయిన తర్వాత మొన్న ఏబి వెంకటేశ్వర గారు మాట్లాడారు. ఏమో మాట్లాడారు, ఈసారి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని మరలా సీఎం చేసుకోకూడదు, చేసుకుంటే మళ్ళీ రాష్ట్రం మొత్తం అధోగతి పాలవుతుందని ఏబి వెంకటేశ్వర గారు మాట్లాడడం జరిగింది. తర్వాత వైసీపీ సోషల్ మీడియా ఇట్లా తిట్టారని కొంచెం వాళ్ళు హైప్ పెంచుకున్నారు, బట్ ఎవరు చూడట్లేదు దాన్ని. తర్వాత ఏంది, కొంచెం రెడ్డి సామాజిక వర్గం కాబట్టి వాళ్ళు కూడా స్పందిస్తున్నారని ఈ సోషల్ మీడియాలో చెప్పుకుంటున్నారు ఘనంగా, మా వాళ్ళు స్పందిస్తున్నారు స్పందిస్తున్నారని. కానీ బయట మాత్రం ఏం టాక్ లేదు, అంటే రెడ్డిలో ఎవరు మాట్లాడట్లేదు, ఏం స్పందించట్లేదు. మరి ఎందుకు ఏం స్పందించకపోతేనే సరే ఇంకా సోషల్ మీడియా ఇంకా హైప్ చేస్తూనే ఉన్నారు? సో మీ మాటలు.
ఇక్కడ గోపి, ఏబి వెంకటేశ్వరరావు గారు చేసిన వ్యాఖ్యల్లో ఆయన ఏం చేశాడు, అతను ఏమి ఇబ్బందులు పడ్డాడు, ఆ గత ఐదు సంవత్సరాల పాలన ఎలా జరిగిందనేది మొత్తం తెలుగు రాష్ట్రాల్లోనే తెలుగు ప్రజలందరికీ తెలుసు. ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరికీ గత ఐదు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్లో పాలన అందరూ చూసిందే. అది ప్రత్యేకంగా చెప్పడం అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు మళ్ళీ సీఎం సీట్లో కూర్చోకూడదు, అలాంటి వ్యక్తులను మనం అంతా ఐక్యంగా ఎదుర్కోవాలి, అడ్డుకోవాలి అని ఒక సమావేశంలో ఏబి వెంకటేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. అక్కడ ఆయన మామూలుగా అయితే అది కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఏదో ఆత్మీయ సమావేశం. ఆ సమావేశానికి ఆయన ఎప్పుడూ అటెండ్ అయ్యేవాడు కాదంట. ఈ కులాలకి సంబంధించిన సమావేశాలకు, వనభోజనాలకు ఎప్పుడు అటెండ్ అయ్యేవాడు కాదంట.
ఓకే,
ఆయన ఇప్పుడు ఫ్రీగా ఉన్నాడు కాబట్టి గత ఐదు సంవత్సరాలు ఏదైతే ఇబ్బందులు పడ్డాడో, ప్రభుత్వాలు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా అయితే అవమానించిందో, జీతం ఇవ్వకుండా, పోస్టింగ్స్ ఇవ్వకుండా, ఆ వేధించిన తీరును అక్కడ షేర్ చేసుకుంటూ భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులను మనం ఆ సీట్లో, సీఎం సీట్లో కూర్చోబెట్టకూడదు. అది ఎంతో పవిత్రమైన సీటు, ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉండాల్సిన వాళ్ళు కూర్చోవలసిన సీట్ అది అనే ఉద్దేశంతో ఆయన మనం ఐక్యంగా అడ్డుకోవాలని పిలిపించారు. బాగుంది. దీంతో ఒక వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు సోషల్ మీడియాస్లో కులగజ్జి, ఆ కులం ఈ కులము అని చెప్పేసి కొంచెం ఘాటైన వ్యాఖ్యలు చేశారు, స్టేట్ పెట్టి పోస్టింగ్స్ పెట్టారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ వ్యాఖ్యలకు సంబంధించి రెడ్డి సామాజిక వర్గం ఎవరూ కూడా స్పందించాల, దాన్ని ఆ వ్యాఖ్యల్ని సీరియస్గా తీసుకోలేదు వాళ్ళు.
కానీ ఎప్పుడైతే ఈ స్పందన ఎప్పుడైతే రెడ్డి సామాజిక వర్గం నుంచి లేదో, గత రెండు రోజులుగా గమనించిన వైసీపీ ఏం చేసిందంటే, తనకు సంబంధించిన Y C P social media YouTube channels కానివ్వండి, ఫేస్బుక్ అండ్ ట్విట్టర్ అకౌంట్స్లో ఏం చేసే ఏం చేస్తున్నారంటే, రెడ్లను నిద్రలేపిన ఏబి వెంకటేశ్వరరావు, ఇప్పుడే రెడ్లు నిద్రలేచారు, ఇంకా పోరాటానికి సిద్ధమవుతున్నారు, రెండు వేల ఇరవై తొమ్మిదికి సై అంటున్నారు అని వీళ్ళే తమ్నైల్స్ పెడుతున్నారు. ఎందుకు రెడ్లు స్పందించలేదు రెండు రోజుల నుంచి? వీళ్ళే సోషల్ మీడియాలో రెడ్లు స్పందిస్తున్నారు, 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 వచ్చేస్తున్నారు, లేచారు, ఇప్పుడే లేచారు, మొహం కడుక్కుంటున్నారు, ఇప్పుడే కత్తులు నూరుతున్నారు, డాళ్ళు నూరుతున్నారు, ఏమే ఇరవై తొమ్మిదికి ఇప్పటి నుంచే సిద్ధమవుతున్నారు, ఏబి వెంకటేశ్వరరావు నిద్రపోయే వాళ్ళను రెచ్చగొట్టి లేపాడు అని తమ్నైల్స్ పెట్టి యూట్యూబ్ ఛానల్స్లో విశ్లేషణలు అయితే చేస్తూ ఉన్నారు. అయినా కూడా రెడ్డి సామాజిక వర్గం నుంచి స్పందన ఉండటంలా. ఎందుకంటే వాళ్ళు ఏం జరిగింది చూశారు కదా, సినిమా అంతా గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది చూశారు కాబట్టి ఇదే రెడ్డి సామాజిక వర్గం అంతా కూటమికి ఓట్లేసి గెలిపించింది, జగన్మోహన్ రెడ్డిని వద్దనుకోని. అటువంటిది ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం ఎందుకు లేస్తారు? రెడ్డి సామాజిక వర్గానికి ఏం కావాలి? వాళ్ళ భవిష్యత్తు కావాలా? జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు కావాలా? జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి రెడ్లు ఇప్పుడే మేలుకున్నారు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ వేధింపులు ఏవైతే ఉన్నాయో కమ్మ సామాజిక వర్గం మీద, కాపు సామాజిక వర్గం మీద, దళితుల మీద, వీళ్ళ మీద ఏ విధంగా దాష్టీకాలు, అన్యాయాలు, అరాచకాలు ఎన్ని చేశాడో దీన్ని బట్టి ఇదే సమాజంలో రెడ్డి సామాజిక వర్గం జీవించాలి కదా. జగన్ రెడ్డి ఏమో చేసిపోయాడు, రేపు రెడ్డి సామాజిక వర్గం వీళ్ళతో కలిసే కదా ప్రయాణించాల్సింది రోజు. అది కనుక్కున్నారు మొన్న ఎలక్షన్కు ముందు. కనుక్కొని ఇలాగైతే కనుక మనం సమాజంలో వేరవుతాము, జగన్మోహన్ రెడ్డి చేసే వాటికి మనమెందుకు బలి కావాలి, మనకేం కావాలి? కమ్మలు, కాపులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వాళ్ళైతే ఏది కోరుకుంటారో మనం అదే కదా కోరుకునేది.
అవును,
ప్రశాంతంగా ఉండాలి, మన పిల్లలకి మంచి చదువు చెప్పే స్కూళ్ళు కావాలి, కాలేజీలు కావాలి, మన పిల్లలకి ఉద్యోగాలు వచ్చేదానికి మంచి కంపెనీలు కావాలి, మనం నడవడానికి, పోవడానికి, రావడానికి మంచి రోడ్లు కావాలి, పంటలు పండడానికి మంచి నీళ్లు కావాలి.
ఆరోగ్యం బాగలేకపోతే చూపించుకోవడానికి మంచి హాస్పిటల్స్ కావాలి. ఇయే కదా వాళ్లకు కావాల్సింది.
అవును.
ఏ కమ్మకైనా, కాపుకైనా, ఎస్సీకైనా, ఎస్టీకైనా ఎవడే మనిషి అనేవాడికి ఇవే కావాలి. మనం లా అండ్ ఆర్డర్ బాగుండాలి, ప్రశాంతంగా ఉండాలి అనే వీళ్ళు కూడా కోరుకుంటారు. కాబట్టి గత ఎన్నికల ముందు మార్పు వచ్చేసి ఇది కాదు, ఇది కాదు మనకు కావాల్సింది, మనం సమాజంతో అంతా కలిసి మమేకమై మనం జీవించాలి అనే ఉద్దేశంతో అందరూ ఏకమై మన భవిష్యత్తు కావాలని, జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు కోసం మనమంతా ఎందుకు బలి కావాలి? తను సీఎం కావడానికి మన సమాజం అంతా ఇతరులకు ఒక ఒక సభ్య మానవ సమాజం నుంచి దూరం ఎందుకు కావాలి?
కావాలి
మనం జగన్మోహన్ రెడ్డి కోసం మనము వీళ్ళందరినీ దూరం చేసుకోవాలన్నా? ఒక కమ్మను, ఒక కాపును, ఒక మాలి మాలను, ఒక మాదిగను, ఒక ముస్లిమ్స్ను, ఒక క్రైస్తవులను మనమంతా వేరు చేసుకోవాలన్నా? మనం రోజు బతికేదంతా వీళ్ళతోనే కదా, మన వ్యాపారాలన్నీ వీళ్ళతోనే కదా ముడిపడి ఉండేటి అనే ఉద్దేశంతో గత ఎన్నికల ముందు వీళ్ళలో మార్పు వచ్చి ఇది కాదు మనకు కావాల్సింది, ఇలాంటి పాలన కాదు మనకు కావాల్సింది అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు కంటే మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు, మన వ్యాపారాల భవిష్యత్తు, మన ఆస్తుల భవిష్యత్తు, సమాజంలో మనము ఒకరం, మనం ఎందుకు వేరు కావాలి, అతని కోసము మనం ఎందుకు వేరు కావాలి అనే ఉద్దేశంతో అందరూ కలిసి కూటమిని గెలిపించుకున్నారు, ప్రభుత్వాన్ని మార్చేసుకున్నారు. కాబట్టి రెడ్డి సామాజిక వర్గం నుంచి స్పందన రావటం లేదు, రాదు కూడా, రాదు కూడా.
ఓకే.
ఎందుకంటే రెడ్డి సామాజిక వర్గంలో మంచి వ్యాపారవేత్తలు ఉన్నారు, బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మధ్య పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఉన్నతంగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు, భవిష్యత్తు గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ బిడ్డల గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్లో రెడ్డి సామాజిక వర్గము పర్సెంటేజ్ పరంగా తక్కువ ఉన్నా కూడా అగ్రవర్ణాలలో రెడ్డి, కాపు, కమ్మ, తర్వాత బ్రాహ్మణ, వైశ్య, ఈ నాలుగైదు ఒక ఏదైతే అగ్రవర్ణాలు ఉన్నారో అందులో ఒక ప్రముఖమైన వర్గం రెడ్డి సామాజిక వర్గం కూడా.
ఓకే.
అలాంటిది మిగతా వాళ్ళు ఏ విధంగా అయితే ఆలోచన నుంచి అభివృద్ధిని కోరుకుంటున్నారో, ఇక్కడ చంద్రబాబు పరిపాలిస్తాడా, లోకేష్ పరిపాలిస్తాడా, జ పవన్ కళ్యాణ్ పరిపాలిస్తాడా, గోపి పరిపాలిస్తాడా, ఎవరైనా పరిపాలించనివ్వండి, మనకు రక్షణ కావాలి, మన బిడ్డలకు రక్షణ కావాలి, మన ఆస్తులకు రక్షణ కావాలి, మన వ్యాపారాలకు రక్షణ కావాలి, ప్రశాంతమైన జీవితం గడపాలి అనే ఉద్దేశంతో అందరూ ఏకమైపోయారు. ఈ సమాజంలో కనుక్కున్న తర్వాత ఈ రెడ్డి సామాజిక వర్గంతో మిగతా సామాజిక వర్గాలతో ఏకమై ప్రభుత్వాన్ని మార్చుకున్నాయి.
ఓకే.
కాబట్టి రెడ్డి సామాజిక వర్గం ఇప్పటికీ స్పందించలేదు, స్పందించదు కూడా అని నేను అనుకుంటున్నాను.
ఓకే, రైట్, thank you అండి.
Thank you Gopi.